అందరికీ నమస్కారం. మామూలుగా ఏంటంటే అది summer drink, summer cooling, body cooling. సమ్మర్లో మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వేడి చేయడం, యూరిన్ మంట, ఒంటి మీద చెమట పొక్కులు వచ్చేయడం, వేడి చేసి పైల్స్, బ్లీడింగ్ అయిపోవడం, వేడి వల్ల చాలా సమస్యలు ఉంటాయి. అది వేసవకాలంలో చాలా ఇబ్బంది. మనం చలవ చేయడానికి చాలా తాగుతాం, మజ్జిగలు అవి ఇవి, ఏవో బార్లీ, గంజి, రకరకాల డ్రింకులు, నన్నారి చాలా ఉంటాయి సమ్మర్ కూల్ డ్రింక్స్. అంటే ఈ కూల్ డ్రింక్స్ వచ్చాక ఆ కూల్ డ్రింక్స్ పోయాయనుకోండి, ఇప్పుడున్న కూల్ డ్రింక్స్ అన్నీ వేడి చేస్తాయి. ఇప్పుడున్న బజార్లో డ్రింకులన్నీ వేడి చేస్తాయి, దారుణమైన వేడి చేస్తాయి, చలవ చేయవు. ఊరికే చల్లగా దిగిపోతాయి కానీ లోపలికి, తర్వాత తాడు తీసేస్తాయి. అసలు డ్రింకులు ఏంటంటే పూర్వం డ్రింక్స్ మనకి చెరుకు రసం, ముంజులు, నన్నారి, గంజి మజ్జిగ మిక్స్, గంజి సగం మజ్జిగ సగం కలిపి ఉప్పు వేసి తాగితే చలవ చేస్తామన్నమాట. అలాగే సుగంధి పాల, నన్నారి అంటే సుగంధి పాల, సుగంధి పాలు తాగేవారు. సుగంధి సోడాలు అనేవి చాలా ఉండేవి. మజ్జిగ అందరికీ అందుబాటులో ఉన్నది, మజ్జిగ గంజి అందరికీ అందుబాటులో ఉన్నది వేసవకాలంలో మజ్జిగ గంజి. అంటే ఎంత పలచగా ఉంటే అంత కూల్ అవుతుంది అన్నమాట. గంజి కానీ మజ్జిగ కానీ ఎంత పలచగా ఉంటే నీళ్ళు ఎక్కువ ఉంటే అంత చలవ చేస్తామన్నమాట. మజ్జిగ చిక్కన అయ్యి కొలిది మళ్ళీ వేడి చేస్తుంది, పెరుగు తింటే వేడి చేస్తుంది. అందుకే సాయంత్రం పూట పెరుగు తినదంటారు. సింపుల్గా వేసవికాలం మనం ఒక డ్రింక్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే మండు వేసవి అంటే శ్రీరామనవమికి మనం ఏం చేస్తాం, పానకం ఇస్తాం కదా, పానకం ఏం చేస్తారు, బెల్లం, నీళ్ళు, మిరియాల పొడి, తులసాకు. ఆ పానకం తాగినా చాలా చేస్తుంది. అయితే ఇప్పుడు మీకు చిన్న డ్రింక్ చెప్తాను, చాలా సింపుల్, ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఉసిరి పొడి, ఉసిరికాయలు ఉంటాయి పొడి, ఉసిరి పొడి బయట అమ్ముతారు కూడా, అదే పెద్ద కల్తీ ఏమి ఉండదు. ఉసిరి పొడి ఒక 50 గ్రాములు, సుగంధి పాల అది 100 గ్రాములు, అతి మధురం ఒక 25 గ్రాములు. అతి మధురం ఇష్టమధురం ఉంటాం, తీయగా ఉంటుంది. అతి మధురం 25 గ్రాములు. వీటికి ఒక 2 లీటర్ల నీళ్ళు, 2 లీటర్ల నీళ్ళు, 2 కిలోలు బెల్లం. బెల్లం చెదకొట్టేసి ఆ 2 లీటర్ల నీళ్ళలో బెల్లం, ఈ పొళ్ళు మూడుని పొళ్ళు వేసేసి బాగా మరగబెట్టేయడమే. తేనె పాకం అంటాం, అంటే చిక్కగా రావాలి, బాటిల్ ఏది అంటే తేనె పాకం అంటారు మనం. ఎలా అంటే పాకం వచ్చి ఇలా కట్ అవుద్దాం, తీగలా సాగి కట్ అయిపోవాలి. ఆ స్టేజ్లో ఉన్నది 9 నెలలు నిల్వ ఉంటుంది అనమాట.
లేత పాకం అనుకోండి 2 నెలలకి బూజు అంటే లోపల పులిసిపోయి గ్యాస్ పెట్టేస్తుంది. లేదా మరీ గట్టి పెట్టామనుకోండి సీసాలోంచి బయటకు రాదు, గట్టిగా అయిపోద్ది. అందుకని తేనె పాకం ఆ స్టేజ్కి వచ్చాక దాన్ని నేను బాటిల్ వేసి ఉంచుకోవచ్చు. రోజు కొద్దిగా ఇందాక ఇప్పుడు ఇచ్చాం కదా 50 ml, ఎంత అక్కర్లే, ఓ 50 ml వాటర్లో స్పూను ఇలా కలిపి తాగేయడమే. మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు వేసుకోవచ్చు. లేదా మీరు మరగబెట్టేసిన తర్వాత ఆ బెల్లం అన్నీ వేసి మరగబెడతాం కదా, పాకం వచ్చేస్తుంది కదా, పాకం వచ్చే ముందు ఒక కొద్దిగా నిమ్మరసం, ఒక 50 ml నిమ్మరసం అందులో వేసి కలిపేసారనుకోండి, ఇక మీరు అస్తమానం నిమ్మరసం వేసుకోకర్లే. ఎప్పుడన్నా జస్ట్ ఇలా వాటర్లో వేయడం తాగేయడం, అది 9 నెలలు ఉంటుంది, ఏదైనా తాగొచ్చు. మనకు జనరల్గా అంటే వేసవకాలం డ్రింక్ అనుకున్నాం. మామూలుగా ఎవరికైనా యూరినల్ ఇన్ఫెక్షన్ వచ్చి యూరిన్ పోస్తుంది మంట వస్తుంది అనుకోండి, అది 3 రోజుల దాకా తగ్గిపోద్ది. ఎవరికైనా పైల్స్లో బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, పైల్స్ బ్లీడ్ అయిపోతుంది అనుకోండి రక్తం, అప్పుడు రోజు పొద్దున సాయంత్రం లేదా 3 పూట్ల ఒక గ్లాసు గ్లాసు తాగేసి ఒక 3 గ్లాసులు తగ్గిపోద్ది. లేదా ఏదైనా వేడి చేసి బాగా కళ్ళు మండిపోతున్నాయి అనుకోండి, చక్కగా ఒక గ్లాస్ నీళ్ళు, కొంచెం గ్లాస్ నీళ్ళలో 2 చెంచాలు వేసి తాగేసాం అనుకోండి, పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం 3 రోజులు తాగామనుకోండి, ఆ కళ్ళు మంటలు పోతాయి. అలాంటి వేడి చేసింది అనిపించినా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా తగ్గిపోతాయి. పెద్ద ఖర్చే ఉండదు. 2 కేజీలు బెల్లం, 50 గ్రాములు ఉసిరి పొడి, 100 గ్రాములు సుగంధి పాల, 25 గ్రాములు అతిమధురం, ఒక 50 ml నిమ్మరసం అలా అన్నమాట. నిమ్మరసం లాస్ట్లో వేయాలి. 2 లీటర్ల నీళ్ళు, 2 లీటర్ల నీళ్ళకి 25 గ్రాములు అతిమధురం, 50 గ్రాములు ఉసిరి పొడి, 100 గ్రాములు సుగంధి పాల పొడి. ఈ పొడులు బయట అమ్ముతారు, పెద్ద ఇబ్బంది లేదు, అవేమీ తీసుకోవచ్చు, దొరుకుతాయి. 2 లీటర్ల నీళ్ళు, 2 కేజీలు బెల్లం అన్నీ కలిపేసి మరగబెట్టేయడమే. బాగా మరిగిపోతే అలా మరిగి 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 చిక్కగా అయిపోద్ది. అయిపోయాక ఆ పాకం వచ్చేటప్పటికి నిమ్మరసం వేసి దింపేయడమే. మరి ఎక్కువసేపు ఉంటే నిమ్మరసం చేదు వచ్చేస్తుంది, అందుకని దింపే ముందు నిమ్మరసం వేసి దింపేయడమే. వడపోసి చల్లార్చి సీసాలో ఉంచుకుంటే బయట మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటారు, ఫ్రిడ్జ్లో పెడితే గడగడేస్తుంది. తేనె బాటిల్ మీద రాస్తారు, తేనె బాటిల్ ఇప్పుడు ఉన్న బ్రాండెడ్ తేనెలన్నింటి మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదని రాస్తారు చూడండి, కలుగుతా మీకు ప్రికాషన్. ఎందుకు ఫ్రిడ్జ్లో పెడితే బండారం బయటపడిపోద్ది. ఒరిజినల్ తేనె ఫ్రిడ్జ్లో పెడితే గడ్డకట్టదు. బెల్లం తేనె కానీ పంచదార తేనె కానీ అయితే, పంచదార తేనె అనుకోండి పైన తిట్టు కడుతుంది, బెల్లం తేనె అనుకోండి అడుగును గడ్డ కడుతుంది. చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టి బెల్లం కలిపాడా పంచదార కలిపాడా చెప్పేసి అనమాట. ఇప్పుడు తేనెలన్నీ అవే కాబట్టి అందుకని ప్రతి బాటిల్ మీద ఫ్రిడ్జ్లో పెట్టకూడదని రాస్తారు అనమాట. అలాగా పానకాలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అవి 9 నెలలు గ్యారంటీగా ఉంటాయి, 9 months.
బెల్లమే ప్రిజర్వేటివ్, ఎందుకని ఏముండదు. అలా ఏంటంటే ఇది చేసుకోవచ్చు,
షుగర్ వాళ్ళు తాగొచ్చా అని అడుగుతున్నాను సార్.
చక్కగా తాగొచ్చు. షుగర్లు మరీ మడిగట్టుకున్నట్టుగా ఉండక్కర్లేదండి. షుగర్ వాళ్ళు మరీ మడిగట్టుకుండక్కర్లేదు. రోజుకోసారి ఎంతో కొంత స్వీటు ఎంజాయ్ చేయాలి, ఇబ్బంది ఏం లేదు. ఒకరోజు స్వీటు, ఒకరోజు ఫ్రూటు చేస్తేనే కంట్రోల్ అవుద్ది.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది. వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి. నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.
మాది నల్లజర్ల మండలం చీపురుగూడెం అండి.
ఓకే.
ఇది మా అబ్బాయికి ఆటిజం ADHD అన్నారు. ఇంగ్లీష్ మందులు ఇవ్వన్నారండి. ఇంకా వయసు ఎదిగే కొద్దీ వస్తుందని చెప్తుంటే ఇలా మా వాళ్ళు అందరికీ తెలుసు ఆడికి ప్రాబ్లం ఉందని. మాకు తెలిసిన ఆయన ఒక ఆయన మీది వీడియో క్లిప్ ఒకటి పెట్టారు. ఆ వీడియో క్లిప్ చూసి నరసాపురాన్ని వేశారు మీరు క్యాంప్ అది. అప్పుడు అక్కడికి వచ్చామండి మేము. అక్కడి నుంచి వాడటం మొదలుపెట్టాం. ఇది 4th month. అయితే మీ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను ఫాలో అవుతుంటానండి.
ఓకే
ప్రతిదానికి చూస్తాను, ప్రతిదీ లైక్ చేస్తూ ఉంటాను నేను.
ఓకే ఓకే.
అలాగే నాకు తెలిసిన వాళ్ళకి కూడా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు క్యూర్ అవుతుంటే హ్యాపీ కదండి.
అవును.
అలాగే వాడుతున్నాం. మా అబ్బాయికి కూడా బాగుందండి. ఈ పూర్వం నుంచి మనకి కొండల్లో నాటిలోనే దొరికే మందులు అవి మనం జాగ్రత్తగా మనకు కూడా తెలిసి వాడుకుంటే పర్లేదు. అయితే మనం ఎవరూ ఇలాంటివి చేయలేం కాబట్టి ఈ డాక్టర్ గారు మనం ప్రోత్సహించి మనం ఆ మందులు జాగ్రత్తగా వాడుకుని, ఈయన ఇచ్చిన మందులు మనం జాగ్రత్తగా వాడుకుని మనకున్న రోగాలను తగ్గించుకుందాం. జై ధన్వంతరి.